హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డాక్టర్ మహిని మాట్లాడుతున్నాను. చిన్ను మీ అబ్బాయే కదా, యాక్సిడెంట్ అయ్యింది, మీరు హాస్పిటల్కి వస్తే బాగుంటుంది అని మహి ఫోన్ కట్ చేయగానే యష్ చేతిలో ఉన్న ఫోన్ వదిలేశాడు. సార్ ఏమైంది? చిన్నుకి యాక్సిడెంట్ అయ్యిందంట మధు అని యష్ అనగానే మధు కంట్లో కన్నీటి ప్రవాహం మొదలైంది. చిన్నుకి యాక్సిడెంట్ అయిందా అని ఏడుస్తూ యష్ చేతిని పట్టుకుని బయటికి లాక్కొచ్చింది మధు. స్టాఫ్ అందరూ వాళ్ళ ఇద్దరిని వింతగా చూస్తారు. కానీ షాక్లో ఉన్న మధు, యష్ అవేం పట్టించుకోలేదు. ఫాస్ట్గా కారు ఎక్కారు ఇద్దరు. యష్ అయితే ఈ లోకంలోనే లేడు. మధు కారుని ఆగమేఘాల మీద హాస్పిటల్కి పోనిచ్చింది. కాసేపటికి కారు హాస్పిటల్ ముందు ఆగడంతో మధు, యష్ ఇద్దరూ పరుగున లోపలికి వచ్చి రిసెప్షన్ దగ్గర డీటెయిల్స్ తెలుసుకుని లోపలికి వెళ్ళారు. చిన్ను అంటూ గ్లాస్ డోర్ నుంచి చిన్నును చూసి బాధపడ్డాడు యష్. యష్ను చూసిన మహి చిన్ను చేతిని వదిలి బయటికి వచ్చింది. ఎలా ఉంది నా చిన్నుకి? వాడికి ఏం కాలేదు కదా? బ్లడ్ చాలా పోయింది బావా, ఏ పాజిటివ్ బ్లడ్ కావాలి అంది బాధగా. నాది ఆ బ్లడ్ గ్రూపే, చిన్నుకి నేను ఇస్తాను బ్లడ్, త్వరగా వాడికి ట్రీట్మెంట్ చేయండి బాధతో అరుస్తూ అన్నాడు. మా బావా వాడికి ఏం కాలేదు, తలకి కొంచెం గట్టిగా దెబ్బ తగిలింది, బ్లడ్ ఎక్కువ పోయింది, పద నువ్వు లోపలికంటూ యష్ని తీసుకుని వెళ్ళింది మహి. మధు బాధగా అక్కడే కూర్చుంది. ఎందుకో గాయాలతో చూసిన చిన్నుని చూడగానే ఆమె మనసు విలవిల్లాడిపోతుంది. ఆమెకి ఎంతకీ కన్నీరు ఆగటం లేదు. చిన్నుకి ఏం కాకూడదు, నా చిన్నుకి ఏం కాకూడదు అని మనసులోని దేవుణ్ణి ఎంతగానో వేడుకుంది. చిన్నుకు బ్లడ్ ఇస్తూ చిన్నుని చూశాడు యష్. నీకేమన్నా అవుతుంటే ఎందుకురా నా మనసు తట్టుకోలేకపోతుంది అని బాధపడ్డాడు. బావా నువ్వు ఇంకా బయటికి వెళ్ళు, వాడికి ఏం కాదు, ప్లీజ్, ఎంత డబ్బు అవసరమైనా పర్వాలేదు, వాడికి ఏం కాకుండా కాపాడు అని యష్ కంటనిండా నీళ్లతో అనేసరికి మహి ఆశ్చర్యపోయింది. ఒక అనాథ కోసం ఎందుకు బావా అంత తాపత్రయపడుతున్నాడు? పైకి ఎప్పుడూ లేనిది బావ కంట్లో తడి. అసలు చిన్ను నిజంగానే అనాథైనా? పైగా బావ బ్లడ్ గ్రూప్ రా చిన్నుది సేమ్. చిన్ను కొంపదీసి బావ కొడుకు కాదు కదా అనుకుని చిన్నుకి ట్రీట్మెంట్ చేసి ఆలోచిస్తూ బయటికి వచ్చిన మహి మధుని చూసి షాక్ అయింది. ఎర్రగా కుమిలిపోయిన మధు ముఖం చూసి ఎందుకు చిన్ను కోసం ఇంతలా ఏడుస్తుంది? వాడేదో దీని సొంత కొడుకు అయినట్టు. మహి ఎలా ఉంది చిన్నుకి? ఫైన్ మధు, స్పృహ రావటానికి కొంచెం టైం పడుతుంది. నిజంగానే వాడికి ఏం కాలేదు కదా? ఏం కాలేదు మధు అని మహి తన క్యాబిన్కి వచ్చి యష్ చిన్నుని తలుచుకొని ఆలోచిస్తూ ఒక నిర్ణయానికి వచ్చి ల్యాబ్ రూమ్కి వెళ్ళింది. లోపల వచ్చిన యష్ చిన్ను చేతిని పట్టుకొని బాధపడ్డాడు. అతని వెనకే వచ్చిన మధు యష్ భుజంపై చేయి వేసి గట్టిగా నొక్కింది. ఆ మాత్రం మధు చేతిని అమాంతం మధు చేతిని పట్టుకుని, ప్లీజ్ మధు don't cry, నా వల్ల కాదు, నా వల్ల కావటం లేదు యష్. వాడికి ఏమన్నా అయితే మనం ఏమైపోవాలి? ఆమె ఎందుకు ఆ మాట అందో తనకే తెలియదు. వాడికి ఏమవుతుందే, నేనుండగా వాడికి నీకు ఏం కాదు మధు, ప్లీజ్ ఏడవకు, నువ్వేడిస్తే నా మైండ్ సరిగా పనిచేయదు అంటూ కంట్లో తడి తుడుచుకుంది. ఇంజెక్షన్ ప్రభావంతో మత్తుగా నిద్రపోతున్నాడు చిన్ను. కాసేపు వాడి దగ్గర కూర్చుని బయటికి వచ్చారు యష్ మధు. ఇంతలో మధుకి ఫోన్ రావడంతో, హలో అమ్మా. మధు ఏమైందే నీకు? టూ డేస్ నుంచి టాబ్లెట్స్ వేసుకోవటం లేదు, ఈరోజు కూడా టాబ్లెట్స్ ఎందుకు వేసుకోలేదు? కంగారులో మర్చిపోయాను, నేను బిజీగా ఉన్నాను, మళ్ళీ ఫోన్ చేస్తానని ఫోన్ కట్ చేసి యష్ పక్కన కూర్చుంది మధు. ఏమైంది? అమ్మ టాబ్లెట్స్ వేసుకోలేదని ఫోన్ చేసింది, మరి వేసుకోవచ్చు కదా? కోపంగా చూశాడు. కంగారులో మర్చిపోయాను అని తలదించుకొని అతని పక్కన కూర్చుంది. వచ్చాయా రిపోర్ట్స్? ఇంకా టైం పడుతుంది మేడం, రిపోర్ట్స్ రాగానే మీకు ఫోన్ మీ ఫోన్కి పంపిస్తాను. సరే అని బయటికి వచ్చిన మహి యష్ మధులు ఒకరి చేతిని ఒకరు పట్టుకొని బాధపడటం చూసి ముఖం పక్కకు తిప్పుకుంది. ఎందుకు ఇది బావ వెనకే పడుతుంది? అసలు ఏం కావాలి దీనికి? మీడియా కంట్లో పడినా దీనికి ఇంకా బుద్ధి రాలేదు అంటే ఏం చేయాలి అనుకుని చిన్ను రూమ్కి వచ్చి చిన్నుకి చెక్ చేసి బయటకు వచ్చి, బావా ఏంటి వాడికి టాబ్లెట్స్ తీసుకుని రా, నేను తీసుకుని వస్తాను, మీరు చిన్ను దగ్గర ఉండండి. సరే మధు అని యష్ అనగానే మధు మహి చేతిలో ఉన్న మందుల చీటీ తీసుకుని వెళ్ళింది. వాడికి ఏం కాలేదు బాబా, తొందరలోనే కోలుకుంటాడు, నువ్వు ఇంకా బాధపడకు. బావా బావా అనకు, డాక్టర్వి, డాక్టర్లా బిహేవ్ చేయి. ఇప్పుడు కూడా కోపం ఎందుకు బావా నీకు? దేని దారి దానిదే, దయచేసి నువ్వు ఇక్కడికి నుంచి వెళ్ళు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు. ఏం చేస్తావు? చంపేస్తావా? చంపే. ఎప్పుడు ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. మహి నా జోలికి రాకు, నాకు ఎంత దూరంగా ఉంటే నీకు అంత మంచిది. వస్తాను, నువ్వు వద్దన్న ప్రతిసారి వస్తాను అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళింది. యష్ ఇంకా ఏం మాట్లాడలేక మౌనంగా కూర్చున్నాడు. ఇంతలో మధు వచ్చి అతని పక్కనే కూర్చుంది. ఏమైంది అలా ఉన్నావు? ఏం లేదు మధు. ఏం లేకుండా నువ్వు అలా ఉండవు యష్, చెప్పు ఎందుకు కోపంగా ఉన్నావు? ఏం చెప్పను, ఆ మహి చీటికి మాటికి బావా అని అంటుంటే నాకు పిచ్చిలేస్తుంది. అసలే మూడాఫ్లో ఉంటే బావా బావా అని దాని పిలుపు వింటుంటే నాకు నిజంగానే కోపం వస్తుంది. ఈ టైంలో కోపం కరెక్ట్ కాదు యష్. తన మీద నీకు ఎంత కోపమైనా ఉండొచ్చు, కానీ తన చిన్ను ప్రాణాల్ని కాపాడింది కదా, ఎందుకు ఆ విషయం వదిలేశావు? చెప్పిన మాట ఎందుకు వినవు? యష్, ఈ టైంలో తన మీద ఉండాల్సింది కోపం కాదు, కృతజ్ఞతాభావం. చిన్నుకేమన్నా అయితే నువ్వు తట్టుకోగలవా? మధు, ప్లీజ్ యష్, పద లోపలికి, చిన్ను దగ్గరికి వెళ్దాం అని ఇద్దరూ లోపలికి వెళ్ళారు. కాసేపటికి చిన్నుకి స్పృహ రావటంతో నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. ఎదురుగా ఉన్న యష్ మధులను చూసి ఏడ్చాడు చిన్ను. ఏడవకు నాన్న, నీకేం కాలేదు అంటూ వాడిని పట్టుకుని ప్రేమని వాడి వెన్ను నిమురుతూ ఏడ్చేసింది. నొప్పిగా ఉందమ్మా, ఇక్కడ నేను ఉండను. అలా అనకు నాన్న, నా బంగారం కదూ అంటూ వాడి తలని కట్టిన కట్టు చూసి ఏడ్చేసింది మధు. యష్ చిన్నుని ప్రేమగా దగ్గరికి తీసుకుని, ఏం కాలేదు నాన్న, నేను ఉండాగా ఆ నీకేమవుతుంది? మధు అంతే పిచ్చిదానిలా ఏడుస్తుంది, నువ్వు ఏడవకు అంటూ వాడి చెంపల మీద కన్నీరు తుడిచాడు. చెప్పు బావా, ఎక్కడున్నావు? హాస్పిటల్లో ఉన్నాను. వాయిస్ ఏంటి అలా వస్తుంది? ఎలా వస్తుంది బావా, బానే ఉన్నాను కదా. మహి, ఏం లేదు బావా, చిన్ను ఎందుకో యష్ కొడుకు అని అనుమానం. ఏంటి ఆ డౌట్ నీకెందుకు వచ్చింది? అది అంటూ చిన్నుకి యాక్సిడెంట్ విషయం, యష్ బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవ్వటం అన్నీ చెప్పింది మహి. ఓ నువ్వు నీ పిచ్చి, కానీ వాళ్ళ ఇద్దరికీ రిలేషన్ ఏం ఉండదు. లేదు బావా, నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను, చిన్ను యష్కి ఇంచుమించు దగ్గర పోలికలున్నాయి. అయినా యష్కి పెళ్లి కాలేదు కదా, మరి కొడుకు ఎలా పుడతాడు? అవును అది నిజమే కదా. మహి, నువ్వు నిజంగా డాక్టర్వేనా? నువ్వు నీ పిచ్చి అనుమానాలు. ముందు ఏమన్నా తిను, నైట్ కాల్ చేస్తాను. మాట్లాడొచ్చు కదా బావా. ఏం మాట్లాడాలి? మాట్లాడితే ఈ మధ్య నువ్వు యష్ టాపిక్ తప్ప మరి ఇంకేం మాట్లాడటం లేదు. అదేంటి బావా అలా అంటావు? వర్క్ ఉందిరా, నార్మల్గా ఫోన్ చేశాను, ఎక్కడ ఉన్నావని. నైట్ ఇంటికి వెళ్ళాక ఫోన్ చేస్తాను. సరే బావ ఉంటాను అని ఫోన్ కట్ చేసి బయటకు వచ్చింది మధు. మేడం ఏంటి? సార్ రిపోర్ట్స్ మీకు ఇవ్వమన్నారు అంటూ నర్సి చేతికి రిపోర్ట్స్ ఇచ్చి, ఓపీ ఉంది మేడం. అవునా, సరే ఒక్కొక్కరిని పంపించని మహి తన క్యాబిన్కు వచ్చి డిఎన్ఏ రిపోర్ట్స్ ఓపెన్ చేసి షాక్ అయింది. చిన్ను బావ కొడుకే దేవుడా అంటూ చైర్లో కూలబడింది మహి. చిన్ను బావ కొడుకు అయితే అంటే బావ లైఫ్లో ఒక అమ్మాయి ఉందా అనుకుని ఆలోచిస్తూ నుదుటిని పట్టిన స్వేదాన్ని తుడుచుకొని వాటర్ తాగింది. మహి షాక్తో మహికి మాటలు రావటం లేదు. మా అమ్మ చేసిన తప్పుని పదే పదే దెప్పి పొడుస్తున్న బావ మరి ఈ తప్పు ఎలా చేశాడు అనుకుని ఆలోచిస్తూ యష్ కోసం బయటికి వచ్చింది. కానీ యష్ బయట లేకపోవటం చూసి చిన్ను రూమ్కి వెళ్ళి మధు, యష్, చిన్ను ముగ్గురిని అలా చూస్తూ ఉండిపోయింది. ఒకవైపు మధు చిన్ను తల నిమురుతూ బాధపడుతుంటే యష్ మధు చేతిని పట్టుకుని మరోవైపు చిన్నుని ప్రేమగా గుండెలకి హత్తుకోవటం చూసి మధు ఎందుకు అంత బాధపడుతుంది, అసలు ఎందుకు బావ మధుకి అంత దగ్గర అవుతున్నాడు, అసలు ఏం జరుగుతుంది అనుకుని లోపలికి వచ్చిన మహిని చూసి యష్ మధుని చూశాడు. ప్లీజ్ యష్ అన్నట్టు మధు చూడగానే యష్ కోపం తగ్గించుకోవటం చూసి షాక్ అయ్యింది మహి.